ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మీడియం సైజులో కానీ మంచి దట్టంగా కనిపిస్తున్నాయి. కాడైతే దేశీయ సీమ కాటు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటువి?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయంటారా, కలిపినాయి?
అవునా?
పళ్ళు ఉన్నాయి, కలిపినాయి, కడపళ్ళలో ఉన్నాయి.
కడపలో కడప
గిల్లల గురించి భరోసా ఏం చెప్తారు?
భరోసా గ్యారంటీ ఇస్తాం.
ఏ పనికైనా కానీ గ్యారెంటీ రైతులకే?
గ్యారెంటీ, రైతులకి ఏ పనైనా గ్యారంటీ కట్టుకుంటాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మంది పెద్దరణం సైడు, సంతకూడూరు.
ఊరు? సంతెకొళ్ళూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారానికి ఇది ఒక్క జత ఇంకేం తెచ్చినారా?
రెండు జతలు వచ్చినా, ఒక జత ఇచ్చిన.
ఇంకో జత పోయినా ఉన్నాయి, ఇచ్చేసినావు. ఎంతకి ఇచ్చేసినారు అవి?
అవి లక్ష పదికి ఇచ్చిన.
లక్ష పది అంటే అవి కూడా సైజ్ కాడే.
సైజ్
రైట్. నెంబర్ చెప్పండి మీది. నాకేసిన ఆ పని కానీ
గ్యారంటీ ఇస్తాం లేదు ఆ పనికి, రైతు గురించి గ్యారంటీ కట్ చూసిన తర్వాత డబ్బులు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి తొంభై ఐదు సున్నా రెండు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు డెబ్బై nine five zero two two nine three four seven zero నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ అనుకుంటే మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు.
ఎవరు?
మంది ఇక్కడ సంతకూడూరు.
ఎంత?
ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.